ఓం నమో భగవతే వాసుదేవాయ. భాను సప్తమి అంటే ఏమిటి, దాని విశేషాలు చూద్దాం. ఆదివారం రోజు సప్తమి తిథి రావటం వలన దీనిని భాను సప్తమి అంటారు. ఇది చాలా గొప్ప యోగం. సాధారణంగా ఆదివారం రోజు అనేక నియమాలు పాటించాలని ధర్మశాస్త్రం చెబుతోంది. వాటిల్లో ప్రధానంగా చూస్తే మొదట సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవటం. రెండవది, ఆదివారం రోజు అభ్యంగన స్నానం చేయకూడదు. ఈరోజు కేవలం తల స్నానం మాత్రమే చేయాలి. మూడవది, వంటికి తలకు నూనె పెట్టుకోరాదు. నాలుగవది, ఉల్లి, వెల్లుల్లి, మద్యము, మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఐదవది, బ్రహ్మచర్యం పాటించాలి. నవగ్రహాలకు అధిపతి సూర్యభగవానుడు. ఆయన అనుగ్రహం ఉంటే మనకు అసాధ్యమైనది అంటూ ఏదీ ఉండదు. సూర్యారాధనతో విద్య, వ్యాపారాభివృద్ధి జరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. అవివాహితులకు వివాహమవుతుంది. సంతానం కలుగుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. సూర్యారాధనతో లభించనిది అంటూ ఏదీ ఉండదు. ఈ భాను సప్తమి అనేది సూర్యునికి సంబంధించిన ఒక పర్వదినము లాంటిది, గొప్ప యోగము. ఈరోజు చేసే స్నానము, దానము, జపము, హోమము లక్ష రెట్ల ఫలాన్ని ఇస్తుందని శాస్త్రవచనం. ఈ రోజున ఆవు పాలతో చేసిన పరమాన్నం శ్రీ సూర్యభగవానునికి నివేదన చేస్తారు. సూర్యోదయానికి పూర్వం నిద్రలేచి స్నానోదకాలు చేయక ఆహార నియమాలు పాటించని వారికి అనారోగ్యం చేసి రోగాలు వస్తాయని, దరిద్రం పడుతుందని శాస్త్రవచనం. ఈ విషయాన్ని పరమశివుడే సూర్యాష్టకంలో చెబుతారు. అది ఎలా అంటే, అమిషం మధుపానం చ యః కరోతి రవేర్ధినే సప్త జన్మద భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత స్త్రీతైలమధుమాంసాని ఏ త్యజంతి రవేర్ధినే నా వ్యాధిశోకదారిద్ర్యం సూర్యలోకం సగచ్చతి. దీని యొక్క భావం ఏమంటే, తినకూడని పదార్థాలు మద్యము, మాంసము మొదలైనవి తినేవాడు ఏడు జన్మల పాటు రోగాలతో బాధపడతాడు. అజన్మాంతం దరిద్రం ఉంటుంది. స్త్రీ సమాగమము, తైలం రాసుకొనుట, మద్యమాంసాలను ఆదివారం విడిచిపెట్టిన వానికి శోకం, వ్యాధి, దారిద్ర్యం ఉండదు. వారు సరాసరి సూర్యలోకానికి వెళ్తారు. ఈ నియమాలు ఒక్క భాను సప్తమికే పరిమితం కాదు. ప్రతి ఆదివారం విధిగా పాటించమని పరమశివుడు సూర్యాష్టకంలో చెప్పారు. కనుక అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోమని, దుర్వినియోగం చేయవద్దని సూచన.
ఈరోజు సూర్యుని అనుగ్రహం కోసం సూర్యాష్టకం, ఆదిత్య హృదయం, సూర్య ద్వాదశ నామాలు పఠించటం శ్రేష్టం. సూర్య నమస్కారాలు చేయటం వలన ఎన్నో శుభ ఫలితాలను, ఇష్టకామ్య సిద్ధిని సిద్ధిస్తాయి. శ్రీ రామచంద్రుడంతటి వాడు రావణుణ్ణి యుద్ధంలో జయించటానికి సూర్యదేవుణ్ణి ప్రార్థించాడు. ఇది అందరికీ తెలిసినదే కదా. ప్రతిరోజు ఎవరైతే సూర్యోదయ సమయంలో సూర్య నమస్కారాలు చేస్తారో వారికి అన్నింటా విజయం కలుగుతుంది. ఓం శ్రీ ఆదిత్యాయ నమః. ఓం శ్రీ నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు అనగా ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరున భాను సప్తమి వచ్చింది. కాబట్టి మనం కూడా ఈ నియమాలను పాటిస్తూ సూర్య భగవానుణ్ణి వేడుకుందాం. ఓం తత్సత్. స్వస్తి.